రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. చాలామంది రైతు సోదరులు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీకోసమే ఈ వీడియోలన్నీ చేస్తున్నాను. వరిలో వచ్చే అన్ని తెగుళ్ళ గురించి ఈ వీడియోలు అనేది కంటిన్యూగా చేస్తుంటాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీ మొబైల్లోకి వస్తుంది. ఈ వీడియోలో మనం వరిలో వచ్చే మోగు పురుగు గురించి మనం క్లుప్తంగా తెలుసుకుందాం. వరిలో అసలుకి మోగు పురుగు అనేది ఎందుకు వస్తుంది, ఒకవేళ ఆ మోగు పురుగు వస్తే మనం ఏం చేస్తే ఆ మోగు పురుగు అనేది పోతుంది, ఈ మోగు పురుగు రావడానికి ప్రధానమైన కారణాలు ఏమిటి అనే దాని గురించి ఈ వీడియోలో చాలా క్లుప్తంగా వివరిస్తాను. ఈ వీడియో అనేది రైతు సోదరులు చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. చాలా అంటే చాలా మంచి వీడియో. ఇది వచ్చేసరికి మన వరి పొలం ఇప్పుడు దగ్గర దగ్గర ఎన్ని తీస్తుంది. దీన్ని మొదటి నుంచి మనం మోగి పురుగు రాకుండా ఏమేమి మందులు వాడామో ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలుసుకుందాం. అసలు మోగు పురుగు ఎందుకు వస్తుంది, దానికి ప్రధాన కారణాలు ఏంటంటే, మనం వచ్చేసరికి ఎక్కువ వచ్చేసరికి భాస్వరం, నత్రజని, పొటాస్ అనేది భూమిలో ఎక్కువ చల్లుకుంటాం, వరి పొలంలో అనేది ఎక్కువ చల్లుకుంటాం. మనం ఎప్పుడైతే మాంగనీస్ కానీ, తర్వాత జింకు కానీ, తర్వాత మెగ్నీషియం కానీ ఇవి చాలా తక్కువగా వాడుతుంటాం పొలాలకి. మనం మినిమం ఏంటంటే మాంగనీస్ కానీ సంవత్సరంలో వచ్చేసరికి మాంగనీస్ కానీ, తర్వాత వచ్చేసరికి ఎకరానికి ఒక 15 కేజీలు, సంవత్సరంలో ఒక 15 కేజీలు ఎకరానికి జింకు ఒక వాడినట్లయితే ఈ మోగు పురుగు ఉధృతి అనేది మరియు ఈ వరిలో వచ్చే తెగుళ్ళు అనేది చాలా వరకు కంట్రోల్లో ఉంటాయి. దానితో పాటు ఏంటంటే మెగ్నీషియం అనేది వీలుంటే స్ప్రే చేసుకోండి. ఇది కూడా తెగుళ్ళని మోగు పురుగు రాకుండా చాలా వరకు ఉపయోగపడుతుంది అనమాట. ఇవి దయచేసిగా రైతు సోదరులందరూ ఈ విధంగా ఫాలో అవ్వాల్సిందిగా కోరుచున్నాను. ఈ మోగు పురుగు రావడానికి ప్రధాన కారణం వచ్చేసరికి మనం వరి పొలంలో చల్లే ఎన్పికే ఎరువులు. మనం ఏం చేస్తామంటే వరి మొక్కకి కావాల్సిన దానికన్నా ఎక్కువ మోతాదులో భాస్వరం కానీ, యూరియా కానీ, పొటాష్ కానీ ఈ మూడు పోషకాలు అనేది మన వరి పొలంలో అధిక మోతాదులో చల్లుతామన్నమాట. అధిక మోతాదులో చల్లినప్పుడే ఈ మోగు పురుగు రావడానికి ఆస్కారం ఉంటుంది. అందువల్ల ఏంటంటే రైతు సోదరులు మొక్కకి ఎంతైతే అవసరమో అంతే ఎరువులు అనమాట. యాక్చువల్గా ఏంటంటే ఎన్పికే ఆ ఎరువులు అనేది ఎంతైతే అవసరమో అంతే చల్లుకోవాలి. ఒకవేళ మీరు ఎక్కువ చల్లినట్టయితే ఈ మోగు పురుగు అనేది వస్తుందన్నమాట. అప్పుడు రైతు సోదరుడికి ఏంటంటే పెట్టుబడి అనేది ఎగస్ట్ అవుతుంది, పొలం మొత్తం బాగా దెబ్బతింటుంది. దయచేసి రైతులు నేను చెప్పిన విషయాన్ని అర్థం చేసుకోవాల్సిందిగా రైతు సోదరులందరినీ కోరుచున్నాను. ఇది మన పొలం. ఈ పొలం వచ్చేసరికి నారు పోసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎన్ని తీస్తుంది, ఇప్పటి వరకు ఏమేమి జాగ్రత్తలు తీసుకున్నామో మోగు పురుగు రాకుండా దాని గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్తాను. స్టార్టింగ్ వచ్చేసరికి నారు పోసిన తర్వాత వరి నాటే ముందు ఒక వారానికి ముందనమాట నారుమడిలో వచ్చేసరికి 4G గుళికలు, ధనుకా కంపెనీ కెల్డాన్ 4G గుళికలు అనేవి వేయాలి. వేసిన తర్వాత దాంట్లో నీళ్ళు అనేవి అలానే ఆ నారుమడిలో 24 గంటల పాటు ఎటు పోకుండా ఉంచాలి. అప్పుడే ఆ నారుకు అనేది ఈ గుళికలు అనేవి బాగా పడతాయి. ఈ గుళికలు పట్టినప్పుడు ఏంటంటే మన ప్రధాన పొలంలో నాటినప్పుడు ఏంటంటే కొన్ని రోజుల వరకు మోగు పురుగు రాకుండా ఈ పట్టు అనేది ఆపుతుందన్నమాట. తర్వాత వచ్చేసరికి నాటిన ఒక 15 రోజులకు వచ్చేసరికి ధనుకా కంపెనీ కెల్డాన్ గుళికలు 4G గుళికలు వచ్చేసరికి ఎకరానికి ఒక 10 కేజీలు వేసుకోవాలి. దీన్ని కూడా ఏంటంటే ఏ కైలో నీళ్ళు ఆ కైలో ఉండే విధంగా చూసుకోవాలి. అప్పుడు ఆ మొక్కకి ఏంటంటే ఎక్కడ ఎక్కడ వేసిన గుళికలు ఏంటంటే అక్కడే ఉంటాయన్నమాట. ఈ గుళికల్ని ఎలా చల్లుకుంటారంటే రెండో ట్రిప్లో బలం మందులో కలుపుకొని చల్లుకోండి. తర్వాత చిరుపొట్ట దశలో వచ్చేసరికి అంటే మూడో ట్రిప్పు మందు చల్లే ముందు కానీ చల్లిన తర్వాత కానీ దీనికి వచ్చేసరికి కింగ్ డాక్స్ వచ్చేసరికి 200 ml కొట్టుకోండి. దాంతోపాటు సింజెంటా కంపెనీ అల్లిక వచ్చేసరికి 100 ml కొట్టుకోండి. అప్పుడేంటంటే ఈ సింజెంటా కంపెనీల అలికాలో ల్యాంబ్డా మరియు థయోమిథాక్సిమ్ ఉంటుంది. రైతు సోదరులారా, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో మీరు ల్యాంబ్డా కలపకుండా కింగ్ డాక్స్ కొట్టినా, వయోగో కొట్టినా, మోటార్ కొట్టినా, ప్లెథోరా కొట్టినా కానీ ఏ మందు కొట్టినా ఈ ల్యాంబ్డా కలపకుండా కొడితే అది మోగు పురుగు అనేది చచ్చిపోవట్లేదు. దయచేసి అందరూ ఫాలో అవ్వాల్సిన విషయం ఏంటంటే ల్యాంబ్డా అనేది కంపల్సరిగా మీరు కొట్టే ఈ కింగ్ డాక్స్లో కానీ, వయోగోలా కానీ, తర్వాత వచ్చేసరికి ఈ మోటార్లో కానీ, ప్లెథోర్లో కానీ ల్యాంబ్డా అనేది కంపల్సరీగా కలుపుకోవాలి. అదనేది అందరి పాటించవలసిందిగా రైతు సోదరులందరినీ కోరుతున్నాను. తర్వాత వచ్చేసరికి వెన్ను వచ్చిన తర్వాత, వెన్ను వచ్చినప్పుడు ఏంటంటే ఈ కాండం అనేది తొలుస్తుంటుంది అనమాట. కాండం ఈ మోగు పురుగు అనేది అటాక్ అయినప్పుడు ఏంటంటే కాండం తొలుచు పురుగు అదే ఆ విధంగా ఉంటుంది. ఆ విధంగా ఉన్నప్పుడు ఏంటంటే దాన్ని ముందుగా వెన్ను వచ్చిన తర్వాత ఏం చేస్తామంటే ఒకసారి వచ్చేసరికి కింగ్డాక్సు మరియు ఈ ల్యాంబ్డా అనేది ఒకసారి మళ్ళీ స్ప్రే చేసుకోండి. మళ్ళీ స్ప్రే చేసుకుంటే అప్పుడు ఆల్మోస్ట్ ఏంటంటే దాని పవర్ అనేది 20 రోజుల వరకు ఉంటుంది. అప్పుడంటే వరి దాదాపుగా కోత దశకు వస్తుంది అనమాట. ఈ విధంగా చేసుకున్నట్టయితే మీరు మోగి పురుగు సమస్య నుంచి చాలా ఈజీగా బయటపడగలరు. దయచేసి ఈ నేను చెప్పిన విధంగా ఫాలో అవ్వాల్సిందిగా రైతు సోదరులని కోరుచున్నాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ తోటి రైతు సోదరులందరికీ షేర్ చేయండి మరియు బెల్ అనేది కంపల్సరీగా నొక్కండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే, ఎన్ని సబ్స్క్రైబర్స్ ఇస్తే అన్ని మంచి వీడియోలు అనేది నేను చేస్తుంటాను. ఓకే, ధన్యవాదాలు రైతు సోదరులారా.